శానిటరీ అధికారుల్ని, సిబ్బందిని, ముఖ్యంగా 14 సచివాలయాల్లో పనిచేసేటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్లు, శానిటేషన్ సెక్రటరీస్ని మనసారా అభినందిస్తున్నామమ్మా. ఇదే ఒరవడి ఇంకా కంటిన్యూ చేస్తూ అన్ని రంగాల్లో కూడా ఇంకా మనం నెంబర్ 1 స్థానానికి రావాలని చెప్పి మరి మీ ద్వారా అధికారుల్ని, మన కౌన్సిల్ని కూడా నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం. తర్వాత
మరి శానిటేషన్ సిబ్బంది అందరికీ, అలాగే కమిషనర్ గారికి, అలాగే టౌన్ ప్లానింగ్ సిబ్బంది, మొత్తం మున్సిపల్ స్టాఫ్ అందరికీ, అలాగే సిబ్బంది అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఇలాగే ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో mandapeta మొదటి స్థానంలో రావాలని కోరుకుంటూ thank you అండి. Thank you.
అమ్మ, ఈ రోజుని మన mandapeta మున్సిపాలిటీ అభినందన తెలియజేస్తూ, ఎప్పుడు కూడా mandapeta మున్సిపాలిటీ గతంలో వేగుళ్ళ వీర్రాజు గారు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు ముందంజలోనే ఉండేది ఈ మున్సిపాలిటీ. మన ప్రకాష్ గారి టైంలో దీనికి ప్రత్యేకించి చాలా బాగా చేశారని చెప్పి అవార్డులు కూడా వచ్చినాయి, మీ వెనకాల ఉంటాయి ఫోటోలు. అలాగే ఈసారి కూడా అదే వరవడిలో వచ్చినందుకు, ఇది మున్సిపల్ కమిషనర్గా రంగారావు గారు వచ్చాక ఇంకా మెరుగుపడినందుకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా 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 మన ఆంధ్రాలోనే కాదు ఇండియాలోనే మన ప్రథమ స్థానం వచ్చేలాగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు ప్రసభ కమిటీ అని ముగ్గురు వేశారు, వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
మన అమౌంట్ పెట్టుకుందాం. ఎప్పుడు పెట్టుకున్నాం ఒకసారి చెప్పాలి. తీర్మానం ఎప్పుడు చేసామండి? అది మనం రంగు వేసాం కదా, పసుపు రంగు. పెయింటింగ్ అండి, రోడ్డుకి పెయింటింగ్, రోడ్డుకి పెయింటింగ్ ఏ నెలలోనూ?
అధ్యక్ష, తమ ద్వారా గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు అది 3 నెలల క్రితం మనం తీర్మానం చేసుకుంటే
6 నెలలు పైన అయిందండి.
కొన్ని వర్కులు రద్దు చేసాం. అయితే బై మిస్టేక్ ఆ కాంట్రాక్టర్ అర్థం చేసుకోవటంలో పొరపాటున తన వర్క్ కూడా రద్దు అయిపోయిందని చెప్పి అతను వదిలేస్తే మళ్ళా రద్దు కాలేదని చెప్పి పిలిపించి అతనితోటి ఆ మార్కింగ్ వేసి రోడ్డు సైడ్ పార్కింగ్ ప్లేసులు నిర్ణయించడానికి రాత్రి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు తమరు ఈ పురపాలక సంఘాన్ని ఇప్పుడే అప్రిషియేట్ చేశారు. ఒక శానిటేషన్లోనే కాదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ టెలికాన్ఫరెన్స్లో డిస్ప్లే అవుతుంది. మన mandapeta పురపాలక సంఘం టాప్ 10 లిస్టులో ఉందని చెప్పి ఈ సభాముఖంగా గౌరవంగా అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్లో కూడా టాప్ 10 మున్సిపాలిటీస్లో ఉందని చెప్పి ఇప్పుడే డైరెక్టరేట్ నుంచి లైవ్లో మనకు వస్తూ ఉంది. ఈ విధంగా మీరు అందరూ సహకరించి సిబ్బందికి కౌన్సిలర్స్ వార్డుల్లో ఎటువంటి అభ్యంతరాలు లేకుండా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నందుకు కౌన్సిల్ సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరీ ఎక్కువగా నన్ను పొగిడిన రాయలబాబు గారికి మరి ముఖ్యంగా చెప్తే ఏంటంటే, ఏదైనా ఒక ఎజెండాల అంశం తీసుకొచ్చినప్పుడు పాతవి తోడకుండా కొత్త వరవడికి సహకరించినట్టయితే మేము కూడా ఇంకా 4 అడుగులు ముందుకు వేసి
ఏమండి, ఎప్పుడు కూడా తిడితేనే పనిచేస్తారండి.
మేము కూడా
మన లోటుపాట్లు బయటికి చెప్పినప్పుడే పనిచేస్తారు.
ఇంకా 4 అడుగులు ముందుకు వెళ్ళి ఈ పురపాలక సంఘం ఒక మంచి ఐడియల్ మున్సిపాలిటీ, దీన్ని ఇంకా ఇంకా డెవలప్ చేయడానికి మా వంతు మేము డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తామని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
దానికి రాజబాబు గారు నేనే ముందుంటాం.
Thank you. ఒకసారి మా సిబ్బందిని గుర్తించి గౌరవించినందుకు మనస్ఫూర్తిగా అందరి సభ్యులకి, పాత్రికేయులకు, మీడియా వారికి, ప్రత్యేకించి రాష్ట్రంలో మరి మెయిన్ పేపర్లో వచ్చి రాష్ట్రం అంతా కూడా మాకు ప్రశంసలు కురిపించినటువంటి ఈనాడు యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను కమిషనర్ గారు 3 ప్రశ్నలు అడుగుతాను. ఒకటే, మాస్టర్ ప్లాన్ ఏ దశలో ఉంది? వాటర్ ట్యాంక్ ఎన్నాళ్ళకు అవుతుంది? కౌన్సిల్ జీతాలు ఎప్పుడు పడతాయి? సంవత్సరం నుండి పడతలేదండి.
సార్ నాలుగో ప్రశ్న కలిపేస్తున్నాను.
కలిపెట్టి
ఇప్పుడు మనకి ఈ నన్ను చెప్పాను ఇంకా నాలుగోది ఏకాంతరం అయిపోయిందని చెప్పింది.
ఏంటి రెండోది చెప్పండి.
కానీ నాలుగో ప్రశ్న, ఒకే ఒక్కసారి మన వైస్ చైర్మన్ పిల్లి గణేష్ గారిని చైర్పర్సన్ సీట్లో ఆ వేళ నేను అనుకోండి, రెండో వైస్ చైర్మన్ గారిని ఎప్పుడు కూర్చోబెడతారు? ప్యానల్ ఎప్పుడు కూర్చోబెడతారు? ప్యానల్ మా వాళ్ళు ఎవరు కాదు, అందరూ వైఎస్ఆర్ పార్టీయే అంతే కదా. అంటే ఒక సాంప్రదాయం ఉంది ఇక్కడ ఈ మున్సిపాలిటీలో. అంటే నాన్నగారి టైంలో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ 2000 నేను చైర్మన్ అయిన కాడి నుంచి కూడా అమ్మ ప్రతి సంవత్సరం మొట్టమొదటితోనే సంవత్సరం పూర్తి అవ్వకుండా మా వైస్ చైర్పర్సన్ ఇందిరారాణి గారు కూర్చోబెట్టడం మొదలుపెట్టారు. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ. నేను మళ్ళీ పక్కన కింద సాంబార్లో ఉండే తర్వాత ఉన్న ప్యానల్ అందరినీ కూర్చోబెట్టాం ఒక్కో రోజు. మరి అదే సాంప్రదాయాన్ని మన శ్రీమతి వల్లూరు యమునబాబు గారి టైంలో, తర్వాత మన ప్రకాష్ గారి టైంలో జరిపాం. దీని మీద కూడా చైర్పర్సన్ గారు ఆమోదించాలి అని కానీ రూల్గా అయితే కమిషనర్ గారికి సంబంధించిన సమస్య కాదు ఇది. అంటే మాకు ఏమంటామంటే మీరు కూర్చోబెట్టినందువల్ల అందరూ మీ సభ్యులే కూర్చుంటారు తప్ప తెలుగుదేశం సభ్యులు ఎవరు కూర్చోరు. అయినా కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాం.